నమస్తే, welcome to J P nine news. విద్యలో ఉత్తమ ప్రతిభను కనబరుస్తున్న సహస్ర అకాడమీ విద్యార్థులు టాలెంట్ టెస్ట్ నిర్వహించి విద్యార్థులకు బహుమతులు ప్రదానం. ముఖ్య అతిథులుగా పాల్గొన్న మేయర్ తోటకూర అజయ్ యాదవ్, డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కారింగుల నరేష్ ఆధ్వర్యంలో గత తొమ్మిది సంవత్సరాలుగా సహస్ర అకాడమీ విజయవంతంగా నిర్వహించబడుతుంది. బాలల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన టాలెంట్ టెస్ట్ లో ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బోడుప్పల్ మేయర్ తోటకూర అజయ్ యాదవ్, డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్, స్థానిక కార్పొరేటర్ పులకండ్ల హేమలత జంగారెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు బోడుప్పల్ ఫెడరేషన్ మాజీ అధ్యక్షులు చంచల నరసింగరావు పాల్గొని విద్యార్థులకు బహుమతులు అందించి అభినందించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి సమయపాలన పాటిస్తూ క్రమశిక్షణతో ఉన్నప్పుడే అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారని అన్నారు. అనంతరం సహస్ర అకాడమీ డైరెక్టర్ కారింగుల నరేష్ మాట్లాడుతూ విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు దారులు వేసేందుకు సహస్ర అకాడమీ నిరంతరం కృషి చేస్తుందని, పేద మధ్యతరగతి విద్యార్థుల్లోని ప్రతిభను వెలికి తీసేందుకు టాలెంట్ టెస్టులు నిర్వహిస్తామని, సహస్ర అకాడమీ మూడవ తరగతి నుండి ఇంటర్ వరకు ట్యూషన్ తో పాటు నవోదయ, సైనిక్ స్కూల్, ఐఐటి, ఎంసెట్ వంటి పోటీ పరీక్షలకు కోచింగ్ ఇస్తున్నామని, భవిష్యత్తులో ఆల్ ఇండియా సహస్ర ఆన్లైన్ క్లాసులు నిర్వహిస్తూ పోటీ పరీక్షల మెటీరియల్ అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో Aryabhatta group of school correspondent R Nirmala, Sahasra academy incharge Podeti Uma, academy ఉపాధ్యాయులు శ్రీదేవి, షహనాజ్, లీలాశ్రీ, ఇన్ఛార్జ్, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఇంత మంచి ప్రోగ్రామ్ ఏదైతే టాలెంట్ హంట్ ద్వారా డిఫరెంట్ కాంపిటీషన్స్ పెట్టి మీలో ఒక మంచి కాంపిటీషన్ తీసుకొచ్చి అంటే అందరినీ అవేర్నెస్ లాగా చేయడం మంచి ప్రోగ్రామ్ ఇది. సో దీనికి నాతో పాటు వచ్చిన మన డిప్యూటీ మేయర్ గారికి, అలానే స్థానిక కార్పొరేటర్ గారికి, అలానే వేదిక మీద ఉన్న లీడర్స్ అందరికీ పేరు పేరు నమస్కారాలు. ముందుగా మీ పిల్లలకి ఒకటే ఏంటంటే, నేను కూడా మీ ఏజ్లో ఉన్నప్పుడు పొద్దున్నే మా డాడీ అంటే ముందుగా పేరెంట్స్, కంట్రీ అండ్ టీచర్స్. ఎందుకంటే మన టీచర్స్ నరేష్ సార్ ఉన్నారు, ఆయన హోల్ లైఫ్ మనకి పెట్టి మంచి మీకు మంచి చదువులు ఇవ్వాలని చెప్పేసి ఇట్లాంటి కార్పొరేట్ సంస్థలు అంటే చాలా ఉన్నాయి. ఇప్పుడు పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే ఓన్లీ మనీ కోసమే వాళ్ళు ఎడ్యుకేషన్ పెడుతున్నారు. కానీ ఇక్కడ ఉన్న నరేష్ సార్ కానీ, ఇప్పుడు ఇందాక మాట్లాడిన మేడం కానీ, ఇక్కడ ఉన్న టీచర్స్ అందరు కలిసి మీ మీ ఫ్యూచర్ కోసం వాళ్ళు మేమంత సాయం మా సాయం మేము చేయాలని చెప్పేసి వాళ్ళు నేర్చుకున్న దాంట్లో మనందరికీ నేర్పిస్తున్నారు. So firstly I congratulate them and I thank them for giving this opportunity to you. And ఇంకోటి, మనకి ఇండియాకి ఎన్ని ఒలింపిక్ మెడల్స్ వచ్చినాయి ఎవరైనా ఐడియా ఉందా?
రీసెంట్గానే అయినాయి మనకి మనకి ఇండియాకి ఫార్టీ వన్ మెడల్సే వచ్చినాయి. సో వేరే కంట్రీస్ ఉన్నాయి, చిన్న చిన్న కంట్రీస్ ఉన్నాయి, చాలా కంట్రీస్, వాళ్ళకి మనకంటే ఎక్కువ వచ్చినాయి. సో మనకి స్టడీస్తో పాటు స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి కాంపిటీషన్స్ కూడా మన నరేష్ సార్ లాంటి వాళ్ళు పెడతా ఉంటే మనకు కూడా పబ్లిక్ పిల్లలు బాగా నేర్చుకుంటారు. సో మనం మన కంట్రీని మనం అందరం ప్రౌడ్గా చేయాలి. మనం ఇండియా అనేది పెద్ద దేశం. So while compare to India అంటే చిన్న చిన్న వేరే కంట్రీస్ ఉన్నాయి, వాళ్ళకి మనకంటే ఎక్కువ మెడల్స్ వస్తున్నాయి, మనకు తక్కువ వస్తున్నాయి. సో మీరు పిల్లలు ఎడ్యుకేషన్ ఎడ్యుకేషనే కాదు, ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ కూడా ఇంపార్టెంట్. నేనైతే చిన్నప్పుడు ఎప్పుడు స్కూల్ అయిపోతుంది, ఎప్పుడు స్పోర్ట్స్ ఆడదామని ఉండే నాకైతే. అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళు ఇప్పుడు morning six to evening six వరకు ఓన్లీ స్టడీసే ఉండే. కానీ నేను చిన్నప్పుడు పొద్దున స్కూల్కి వెళ్ళి ఈవినింగ్ రాగానే షార్ట్ టీ షర్ట్ వేసుకుని పోయి క్రికెట్ ఆడుతూ ఉండే. సో మీకు ఏంటంటే మనకి స్టడీస్తో పాటు స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మనము మన పేరెంట్స్ని హ్యాపీగా ఉండాలంటే మనం మంచి చదువుకొని మీరు ఏ మీకు మీకు నచ్చింది మీరు చేయండి. డాక్టర్ కానీ, టీచర్స్ కానీ, పొలిటీషియన్స్ కానీ, ఇలాంటివి ఏమున్నా కానీ మీకు మీకు నచ్చింది మీరు చేసుకుంటూ make your parents happy, make your teachers proud and make country proud. ఎందుకంటే కంట్రీ ముందు వస్తుంది. మనం మన కంట్రీని ప్రౌడ్గా మనలాంటి అంటే మీలాంటి వాళ్ళు రేపు పొద్దున ఫ్యూచర్ మొత్తం ఇండియాకి మీరే కాబట్టి సో మన కంట్రీని మంచిగా ప్రౌడ్గా మీరు తీసుకెళ్ళాలి. And thank you for this. Thank you.
S R D G opposite Sahasra academy వాళ్ళు, వారి డైరెక్టర్ నరేష్ సార్ గారు ప్రతి సంవత్సరం నిర్వహించేటట్టు టాలెంట్ టెస్ట్ పిల్లలకు నిర్వహించిన కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించారు. ఈ కార్యక్రమానికి మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, మా సహచర మిత్రులందరూ పాల్గొన్నారు. కాబట్టి ఈ సందర్భంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, ప్రతి పిల్లాడికి ఇలాంటి టెస్టులు నిర్వహిస్తూ ఉంటే వాళ్ళ మేధస్సు ఇంప్రూవ్ అవుతుంది. అది చెప్తూ ఇంతటి మంచి కార్యక్రమాన్ని నరేష్ సార్ గారు నిర్వహించినందుకు వారికి కూడా అకాడమీకి, వారి యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతూ, మరీ ముఖ్యంగా ప్రతి పిల్లానికి హయ్యర్ క్లాస్ వచ్చేసరికి ఒక ట్యూషన్ వెతుకుతాం మనం. అదే ట్యూషన్.
బోడుప్పల్లో సహస్ర అకాడమీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి రన్ చేస్తున్నాను. సో దాంతోపాటు study hall and Navodaya coaching centre run చేస్తున్నాము. సో పిల్లల్లో సృజనాత్మకత మరియు నా నాలెడ్జ్ స్కిల్స్ ఇంప్రూవ్ చేయడానికి ఎవ్రీ ఇయర్ మనము టాలెంట్ హంట్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. సో అందులో భాగంగా ఎస్సే రైటింగ్, డ్రాయింగ్, స్పీచ్ కాంపిటీషన్స్తో పాటు ఆబ్జెక్టివ్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాము. సో అందులో భాగంగానే మనం ఈ two thousand twenty four children's day సందర్భంగా కాంపిటీషన్ కండక్ట్ చేశాము. సో అందులో విన్నర్స్కి మనము ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి విచ్చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసిన బోడుప్పల్ మేయర్ అజయ్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా డిప్యూటీ మేయర్ స్రవంతి రవికిషోర్ గౌడ్ గారు, at the same time Putta Laxman and Chenchal Narasimharao sir, Bollaram Mahesh sir మరియు ప్రతి ఒక్కరు టీచర్లకి, మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందు ముందు అకాడమీని ఇంకా ఆల్ ఓవర్ ఇండియా ఎక్స్పాండ్ చేయాలనుకుంటున్నాము. కాబట్టి అందరి సహకారం ఇవ్వాల్సిందిగా నా మనవి.